Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స. 7013809996.
ఇది ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్.
అదే చెప్పాను స్వామి ఇప్పుడు దాకా అదే చెప్పాను.
తమ్ముడు ఒకరు ఓపిక. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో
గణేష్ ఘాట్.
గణేష్ ఘాట్ ఒక భాగం మాత్రమే.
అంతే అంతే.
అది కూడా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత, ఆ రోజు మేము కట్టే రోజు అక్కడ గణేష్ ఘాట్ లేదు. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దాన్ని ఒక రోడ్డు అక్కడ వేసి, అంతకుముందు అక్కడ మేము ఫుడ్ కోర్ట్ కట్టున్నాం. ఫుడ్ కోర్ట్ తీసేసి, అంటే పూర్తి కాలేదండి కొన్ని పునాదులు, ఆయన ఒక మంచి రోడ్డు వేసి దాన్ని గణేష్ ఘాట్ పెట్టడం నిజంగా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. చాలా మంచిది. నేను దేవుడి భక్తుడిని. ఒకరోజు నేను భయ్యా వాసు గారిని అడిగాను, వాసు గారు అది NTR Ghat, sorry NTR necklace road, మీరేమో దాన్ని గణేష్ ఘాట్ పూర్తిగా చేసేస్తే ఎట్టా అని అడిగాను. అన్న అసలు మీరు చేసినట్టే నాకు తెలియదు అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాల. ఎందుకంటే వాళ్ళు వెంకయ్యనాయుడు గారితో ఉంటారు, దీన్ని ఓపెన్ చేసింది వెంకయ్యనాయుడు గారు. నా సోదరుడు చెప్పినట్టు 24 గంటలకు నా ఇల్లు కట్టినట్టు ఇక్కడ ఉన్నాను, ఏదో కష్టపడ్డాం. ఆ రోజు 30 కోట్లతో కొన్ని పార్కులు చేసాం. ఎంతైనా అది నుడా చేస్తుంది, చేసి తీరుద్ది. ఇప్పుడు చదివాను, ఇక్కడ నుంచి మెట్లు అంటే అమ్మవారి తెప్పోత్సవానికి ఆనాడు ఎంతోమంది మంత్రులైనా అమ్మవారి తెప్పోత్సవానికి మన నెల్లూరుకి ఆమె గ్రామ దేవత. ఆ తెప్పోత్సవం కట్టేందుకు అవకాశం ఆ భగవంతుడు ఆ తల్లి నాకే ఇచ్చినందుకు నిజంగా పూర్వజన్మ సుకృతం అది. అది ఇప్పుడు అడుగున్నారు ఇక్కడి నుంచి అక్కడ దాకా కట్టమని, అది అవుతుందో లేదో, బట్ అయితే అక్కడ వరకు అయితే కట్టేదానికి ఓకే, నో ప్రాబ్లం. మిగతాది కూడా ఎమ్మెల్యే గారు ఎలా చెప్తే అలా చేస్తాను, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఆయన రూరల్ నియోజకవర్గం, వారు ఏది చెప్తే వారు 15 కోట్లు అవుతుంది అంటున్నారు. మేము ఎక్కువ ల్యాండ్లో చూస్తున్నాం, దాంట్లో సగం భాగం నుడా చేస్తుంది, చేసి తీరుతుంది. ఎందుకంటే మనిద్దరం కలిసి తిరిగిన రోజులు ఉన్నాయి ఇందిరాభవన్లో, అయినా మర్చిపోలే. నీ అదృష్టం ఉండి ఎమ్మెల్యే అయిపోయావు. కానీ నాకు తెలిసి, అంటే కొన్ని రాజకీయాలు కాకపోయినా చెప్పక తప్పదు, నాకు తెలిసి అంటే ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో జూనియర్ అంటే 40 ఏళ్ళ నుంచి ఉండా, ఇద్దరం కలిసి తిరిగాం, సైకిల్లో తిరిగాం, రిక్షాలో పోయాం, ఇద్దరం పోయాం.
నేను చెప్పు, ఏం చెప్పు ఎంతకని నాకు తెలిసి వెంకయ్యనాయుడు తర్వాత అంత అద్భుతం.
3 సార్లు ఒకే నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే నేను చూడలే, ఇంకా నేను బతుకుడగా చూడలేనేమో నాకు తెలియదు. అందుకనే ఆ కుటుంబం ఉన్నంత వరకు రూరల్ నియోజకవర్గం ఆయనదే.
అది గట్టిగా చెప్పగలను. ఎందుకంటే 2011లోనో 12లో మహాపాదయాత్ర స్టార్ట్ చేశారు. ఆయనకి నాకు ఆ రోజు పెద్ద సంబంధాలు లేవు. లేకపోయినా మనస్ఫూర్తిగా ఒక రాజకీయ కుటుంబం ఇంట్లో వాదించాడు.
ధర్మం నిజాయితీ.
అతను ఊరినే తిరుగుతున్నాడు, ఎవరు పట్టించుకోవట్లేదు అన్నాడు ఒక ఆయన. మీరు ఇట్నే అనుకుంటున్నారండి, మీరంతా ఆకాశాన్ని దిగొచ్చారనుకుంటున్నారు, రోడ్లో తిరిగే వాళ్ళకి ఓట్లేరని మీరు అనుకుంటున్నారు. శ్రీధర్ రెడ్డి చూడండి, రేపు మీరు అనుకున్నది జరగదు, అతను గెలుస్తాడు, గెలిస్తేస్తాడు అని మాట్లాడిన వ్యక్తిని 2-3 దగ్గర నాయకుల దగ్గర తెలుగుదేశం ఆఫీసులోనే. నాకేం భయం లేదు, ఉండింది నిజాన్ని నిర్భయంగా మాట్లాడతా. అది నాకు నేను చెప్పకుండా ఆయన తెలిసింది. నాకు ఫోన్ చేసి thanks చెప్పాడు. నీ గురించి నేను చెప్పలేదు కదా, పని చేసే వ్యక్తి, రోడ్లో తిరిగే వ్యక్తి ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను ఆశీర్వదించానని ఆనాడు చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా కష్టం, ఆయన ఊరిని ఎమ్మెల్యే కాల, ఆయన పడిన కష్టం, ఆయన పడిన ఆర్థిక ఇబ్బందులు, ఆయన చేసిన పోరాటాలు ఇవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. ఆయన ఊరినే కాల, అనేక కష్టాలు ఉన్నాయి దాని వెనక, చెమట, రక్తం, ఇబ్బందులు. ఒక్కోసారి తను బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. ఇద్దరు ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేవాడు ఆ రోజుల్లో. ఇలా అతను పైకి వచ్చాడు. ఈ నెక్లెస్ రోడ్ని అందంగా చేయాలనేటువంటి కోరిక అయితే నాకుంది. ఆ కోరిక తీరాలని పూర్తిగా 15 కోట్లు కూడా నాకే పెట్టాలని ఉంది. కానీ ల్యాండ్ చూస్తున్నాం, 2027 మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవిలోనే ఉంటా. అంటే నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకు అయితే ఈ పదవిలో ఉంటా. నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం. వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా ఎమ్మెల్యే నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, వారిని ముందే అడిగాను, ఆ రోజు టైం లేక శంకుస్థాపన రాయి ఆ కింద దానికి వేసాం, అదేంది అదేమంటారు గొట్టం ఉన్నాడు, దాన్ని కొంచెం పైన వేసుకునే పర్మిషన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా. అదే రకంగా నుడా తరఫున ఎన్టీ రామారావు విగ్రహం కాంస్యం చేయించున్నాం, అది మీరు చెప్తే దాన్ని కూడా ఇక్కడ పెట్టేదానికి సిద్ధం. ఇదేదో వాలిపోయి ఉంది, అది కూడా మీరు పర్మిషన్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు శాసనసభ్యులు కాబట్టి. ఆ రోజు కూడా ఇది కట్టే రోజు అని అడిగాను. అక్కడ ఇల్లు లేపేటప్పుడు ప్రతిరోజు ఆయనతో మాట్లాడేవాడిని, పలానా సుబ్బమ్మ ఇల్లు పూర్తిగా తీసేయాలి శ్రీధర్, ఆమె నీ పేరు చెప్తుంది, ఏం చేయమంటావు అంటే, ఆ పేరు సుబ్బమ్మ కాదులేండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే గురువు పంజే గురువు పూర్తిగా కొట్టబాకు, కొంచెం కొట్టు అన్నాడు.
అప్పుడు నేనేం చెప్పాను తెలుసా? ఆయన చెప్పలే, నా పేరు చెప్పమని. మీ ఎమ్మెల్యే గారు చెప్పారమ్మా, నీ ఇల్లే తాగటం లేదని చెప్పాను నేను.
nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.